ఎట్టున్నావు? బాగున్నావా?
Full happy sir.
పర్లే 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 పర్లే.
పెట్టి దండం పెట్టి సార్.
బాగున్నావా?
Subhashini sir.
వాళ్ళ తండ్రి
వెళ్ళిపోయాడు సార్.
ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు ఇద్దరు పుట్టినాక వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయికి ఇల్లు లేదు సార్. మా కాడ ఉంటుంది. పెనుటి వెళ్ళిపోయిన కాడ నుంచి మా దగ్గర ఉంటుంది.
మీ దగ్గర
ఉంటుంటే నా అమ్మాయి అవుతారు. ముందు ఎంత ముందు మూడు వేలు పింఛన్ ఇచ్చేవాడు సార్. ఇప్పుడు పదిహేను వేలు ఇస్తున్నారు సార్. మీ దయ వల్ల ఏదో బాగా బతుకుతున్నాము.
మానవతా దృక్పథంలో వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి, దిక్కు లేనటువంటి వాళ్ళకి, బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఎవరినొకరు చూసుకోవాలి. అందుకనే పదహైదు వేలు ఇస్తున్నాం. ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి అందుకే పదహైదు వేలు ఇస్తున్నాం. ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి, ఇల్లు కట్టి ఇచ్చేసేయండి.
Pension. Yes sir, yes sir, yes yes.
ఆ అమ్మాయిని చదివిస్తా ఉండండి, చూద్దాం.
Chandrababu Naidu అంతమంది మూడేళ్ళు ఇచ్చేవాడు, ఇప్పుడు మాకు పదిహేను వేలు ఇస్తున్నారు. మాకేం ఇబ్బంది లేదు, బాగానే జరుగుతుంది. ఇంట్లో మా ఇంటికి వచ్చాడు, మా బాగానే సంతోషంగా ఉంది. సమస్యలు అడిగాడు, నేను చెప్పేసాను మొత్తం సంగతి సంగతి అని. ఇల్లు కట్టిస్తానన్నాడు, పింఛను ఇస్తాను.